సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా టికెట్ ఇవ్వకుండా తాజాగా జగన్మోహన్ రెడ్డి విడుదల చేసినటువంటి ఎమ్మెల్యే ఎంపీ లిస్టులో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ లేకపోవడంతో వారు ఇతర పార్టీల వైపు చూస్తున్నారు. ముఖ్యంగా జనసేన, టీడీపీ వైపు. వారు సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉండి కూడా మా పనితీరు బాగుండి కూడా వారు మాకు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మాకు టికెట్ ఇవ్వడం ఇవ్వలేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ వారు సొంత నిర్ణయాలు తీసుకుంటూ వేరే వేరే పార్టీల వైపు చూస్తున్నారు. ప్రధానంగా పార్టీలో చేరుతామంటూ వస్తున్నటువంటి వారికి టీడీపీ, జనసేన రెడ్ కార్పెట్ మాత్రం వేయటం లేదు. పొటెన్షియల్ అనుకున్న వారికి మాత్రమే టికెట్ ఇస్తామని, పార్టీలో వచ్చిన వారు టికెట్ ఆశిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చే ప్రసక్తి లేదని కళాఖండిగా చెప్తున్నారు. జగన్ రెడ్డి కొంతమంది కోవర్టిల్ని జనసేనలో జనసేనలోకి పంపే ప్రయత్నం చేస్తున్నారని, అక్కడ టికెట్ కోసం లొల్లు చేసి ఇవ్వకపోతే తీవ్ర ఆరోపణలు చేసి తిరిగి వైసీపీలోకి వైసీపీలోకి ప్రణాళికలు అమలు చేస్తున్నారని భావిస్తున్నారు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం నేతలను ప్రయోగిస్తున్నారని అనుమానాలు ఉన్నాయి. ఈ క్రమంలో జనసేన, టీడీపీ అప్రమత్తమయ్యాయి. పార్టీలో చేరేందుకు వస్తున్నామంటే అన్ని విధాలా పరిశీలిస్తామని, వారికి ఎటువంటి హామీ ఇవ్వటం లేదని వారు కళాఖండిగా చెప్తున్నారు పార్టీ తరఫున. అలాగే తాజాగా ఎంపీ వల్లభనేని బాలశౌరి పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. పార్టీలో చేరతామంటే చేరవచ్చు, కానీ టికెట్ విషయం మాత్రం తను హామీ ఇవ్వలేనని కళాఖండిగా చెప్పడం జరిగింది. జగన్ రెడ్డి బినామీలో ఒకరిగా ఉన్నటువంటి బాలశౌరి వైసీపీకి రాజీనామా చేయడమే ఆశ్చర్యమైతే తనకు తానుగా జనసేనలోకి చేరుతానని ప్రకటన చేసుకున్నారు. దీంతో ఆయన విషయంలో మరింత కేర్ఫుల్గా ఉండాలని భావిస్తున్నారు జనసేన, టీడీపీ పార్టీలు. అలాగే టీడీపీలో చేరుతున్న కొంతమంది నేతలను విషయంలోనూ ఇదే పందా అవలంబిస్తున్నారు. టికెట్ ఇచ్చే నేతలకు ఇస్తాం, కానీ అందరికీ ఇచ్చే సమస్య లేదని నేరుగానే చెప్పేస్తున్నారు. చేరితే చేరండి, లేకపోతే లేదని వారు అంటున్నారనమాట. అంటే టీడీపీలో ప్రధానంగా ఆచితూచి వైసీపీ నుండి వచ్చే ఎమ్మెల్యేలను పరిశీలించి వారికి టికెట్ ఇచ్చేందుకు పూర్తిగా సన్నద్ధంగా లేరని చెప్పుకోవాలి. వైసీపీలో టికెట్ ఆశించి ఆశించి వారు భంగపడ్డం అనేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులంతా ఈ మన టీడీపీలో.